Ready sir. Okay. Strong monsoon conditions and మనకి అదర్ ఫేవరబుల్ కండిషన్స్ అయినటువంటి షియర్ జోన్ మన ప్రాంతం నుంచి వెళ్ళటం, అంటే ఎగ్జాక్ట్లీ అయితే 21 డిగ్రీస్ లాటిట్యూడ్ నుంచి వెళుతూ ఉండటం వల్ల మనకి ఇప్పుడు గడిచిన 24 గంటల్లో కూడా ఉత్తరాంధ్రలో అయితే ఒక మాసం నుంచి భారీ వర్షాలు పలు ప్రాంతాల్లో నమోదు జరిగింది. భారీ వర్షం అయితే మటుకి అనకాపల్లిలో అయితే 8 సెంటీమీటర్లు, అలాగే నెక్స్ట్ చింతూరులో 7 సెంటీమీటర్స్, వరరామచంద్రపురంలో అయితే 5 సెంటీమీటర్స్ వర్షపాతం నమోదవడం జరిగింది. అలాగే దక్షిణ కోస్తాలో మటుకు కొంచెం యాక్టివిటీ ఉంది, తక్కువగా ఉండి అక్కడక్కడ ఒక మాసం వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి ఈ మాన్సూన్ యాక్టివ్ కండిషన్స్ దృష్ట్యా నెక్స్ట్ కమింగ్ 24 అవర్స్ వరకు కూడా మన రాష్ట్రంలో అయితే ఒక మాసం వర్షాలు మనం నమోదవుతున్నట్టు చెప్తున్నాం. ఉత్తరాంధ్ర వరకు అయితే అక్కడక్కడ ఒక మాసం వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నాం. అవి పర్టికులర్గా అయితే విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ అండ్ యానం ఈ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఉన్నటువంటి ఈ రైన్ఫాల్ యాక్టివిటీ క్రమేపీ తగ్గుతూ వస్తుంటుంది. Next coming 3 to 5 days వరకు చూస్తే ఉత్తరాంధ్రలో అక్కడక్కడ ఒక మాస్తరు వర్షాలు, అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తా వరకు వస్తే ఒకటి రెండు చోట్ల ఒక మాస్తరు వర్షాలు వచ్చే ఛాన్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి స్ట్రాంగ్ మాన్సూన్ కండిషన్స్ దృష్ట్యా కూడా ఉత్తరాంధ్ర తీరం వెంబడి కూడా బలమైన ఈదురుగాలులు ఇప్పటికీ కూడా గంటకి 45 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వస్తుంటున్నాయి. అలాగే నెక్స్ట్ సీ కండిషన్ రఫ్నెస్ కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. వీటన్నిటి దృష్ట్యా కూడా నెక్స్ట్ కమింగ్ 4 డేస్ వరకు కూడా ఉత్తరాంధ్ర తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులని వేటకు వెళ్ళొద్దని చెప్తున్నాం. అదే ప్రస్తుతం వరకు.
ఓకే.